Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయే pachi kobbari laddu. మీరు కొబ్బరి లడ్డూని ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. ఇలా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా కమ్మగా ఉంటాయండి. కేవలం రెండు రకాల పదార్థాలతోటి కొబ్బరి లడ్డూని చేసుకుంటాము. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కొబ్బరి లడ్డు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ నాలుగు ముక్కల కొబ్బరికాయలు తీసుకున్నానండి. తీసుకున్న నాలుగు కొబ్బరి ముక్కల్ని కొబ్బరి చిప్పల నుండి కొబ్బరి తీసుకున్న తర్వాత దాని వెనకాల ఉండే నల్ల కలర్ పార్ట్ వరకు మొత్తం తీసేయాలి. నీట్గా తుడిచి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని ఒకేసారి కాకుండా రెండు వాయిలుగా మిక్సీ పట్టాను. ఇలా మిక్సీ పట్టిన ఈ కొబ్బరి తురుమునంతా కూడా స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి తురుమును కూడా నేను కొలతలతో చూపిస్తున్నానండి. నాలుగు కొబ్బరి ముక్కలకి నాకు ఇక్కడ మూడు కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చింది. ఇప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగున మాడకుండా దీన్నంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏది వేయమండి, డైరెక్ట్గా ప్యాన్లో వేసుకొని వేయించుకుంటాము. ఈ కొబ్బరి పచ్చివాసన పోయేంతవరకు, అలాగే కొబ్బరిలో ఉన్న తేమంతా పోయేంతవరకు, కొబ్బరి తురుము పొడి పొడిగా వచ్చేంతవరకు వేయించుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టిన తర్వాత మనం చూస్తే ముద్దలాగా ఉంటుంది. అదే కొద్దిసేపు వేయించుకోవడం ద్వారా పొడి పొడిగా అయిపోతుంది. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి కొంచెం అడుగు పట్టేసిందని, కానీ అడుగు మాడకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నాను. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత పొడి పొడిలాగా అవుతుంది. అలా వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఏ కప్తోనైతే కొబ్బరి తురుము కొలుచుకున్నామో అదే కప్తో ఫస్ట్ ఒక కప్పు వరకు చక్కెర వేసానండి. ఒక కప్పు చక్కెర వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసాను. మొత్తం ఒకటి పావు కప్పు వరకు చక్కెర పడుతుంది. ఫస్ట్ ముప్పావు వంతు వేసాను, తర్వాత హాఫ్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాతనే చక్కెరని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మనకి కొబ్బరి కొంచెం పచ్చి స్మెల్ వస్తుందండి. అలా కాకుండా ఎంత బాగా వేయించుకుంటే లడ్డు అంత రుచిగా ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత మనకి ఇలా లూజ్గా అవుతుంది. చక్కెర పాకంలో కొబ్బరి అంతా కూడా బాగా ఉడికి దగ్గర పడేంతవరకు, ప్యాన్కి సపరేట్ అయ్యేంతవరకు మనం ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదు అంటే అడుగు తొందరగా పట్టేస్తుంది.
ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి చక్కెర మొత్తం కరిగిపోయే చక్కెరలో మనం వేయించుకున్న కొబ్బరి తురుము కూడా బాగా ఉడికిపోయింది. ఇలా కలుపుతూ ఇదంతా దగ్గర పడేంత వరకు, ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేయితోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకొని కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న సైజు లడ్డులాగా చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు లడ్డు చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో కూడా లడ్డూలాగా చేసుకోవచ్చు. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని పచ్చి కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది పచ్చి కొబ్బరి అని కూడా గుర్తుపట్టరండి, అంత మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు అయితే. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందండి, చాలా డెలిషియస్గా ఉంటుంది. మీకు ఏదైనా sweet తినాలనిపించినప్పుడు, మీ పిల్లలు ఏదైనా sweet అడిగినప్పుడు పచ్చి కొబ్బరిలు ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా ఇలా sweet చేసుకోండి. ఇది ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా వెంటనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కొబ్బరి లడ్డు రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.